హాయ్ అండి అందరికీ, welcome back to my channel Ramya tasty foods. ఈరోజు మన కిచెన్లో కాజు పన్నీర్ మసాలా కర్రీని రెడీ చేసుకుందాం. ఇది రోటీకైనా, నాన్కైనా, పూరికైనా, చపాతీకైనా, జీరా రైస్లోకైనా, వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా చెప్పిన విధంగా చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక కప్పు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే వీటిని తీసేసుకోవాలి. ఆనియన్స్ తీసేసుకొని అదే ప్యాన్లో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాలను ఫ్రై చేసుకోవాలి. టమాటాలలోనే రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటాలు తొందరగా మగ్గాలంటే రెండు నిమిషాలు క్యాప్ పెట్టేస్తే తొందరగా మగ్గుతాయి. ఇంకా క్యాప్ తీసి చూస్తే చూడండి తొందరగా కుక్ అయ్యాయి. ఇలా స్పూన్తో ఒకసారి ప్రెస్ చేసి చూడండి, స్మూత్గా అనిపించినాయి అనుకోండి తీసేసుకోండి. ఇంకా ఇవి చల్లారేలోపు అదే ప్యాన్లో ఇంకో కొద్దిగా ఆయిల్ వేసుకొని కాజుని ఫ్రై చేసుకోవాలి. కాజు కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే కాజును కూడా తీసేసుకొని ఇవి చల్లారబెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మనం పన్నీర్ని కట్ చేసుకుందాం. మీకు ఎలా ఎలాంటి సైజులో కావాలంటే అలా కట్ చేసుకోండి. ఇలా క్యూబ్స్ లాగా ఉండాలి. ఇక్కడ మీ అందరికీ మా అల్లుడు ఆయిల్ చెప్తున్నాడు. ఈ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో కొద్దిగా పన్నీర్ వేసి చూస్తే తెలుస్తుంది. ఇలా వేడయ్యాక ఒక్కొక్క పన్నీర్ వేసేసుకొని మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు వే వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ అయ్యాక తీసేసుకోవాలి. తీసేసుకొని కాజును మిక్సీ పట్టుకొని అందులోనే ఆనియన్ టమాటాను వేసేసి మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి ఫ్రై అయ్యే ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటా, కాజు పేస్ట్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని ఓ త్రీ మినిట్స్ క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ తీసేసిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ పైన వచ్చేటప్పుడు ఇందులోనే మన కర్రీకి సరిపడా కారంని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసుకొని తీసేసుకుంటే ఇలా ఆయిల్ పైనకు వస్తుంది కదండి, ఆ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసేసుకోవాలి. పన్నీర్ని వేసేసుకొని పన్నీర్కి మసాలాలన్నీ పట్టేలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో క్యాప్ని పెట్టేసుకొని కుక్ అవ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే చూడండి, అన్ని మసాలాలు పన్నీర్కి మంచిగా పట్టేసినాయి. ఇంకా ఇలా లైట్గా ఆయిల్ పైనకు వచ్చేటప్పుడు మన గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మన పన్నీర్ గ్రేవీ కర్రీ రెడీ అండి. ఇందులో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని దింపేసుకుంటే మన ఎంతో టేస్టీ అయిన Dhaba Style Kaju Panner gravy curry ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.